క్రైస్తవులారా, క్రైస్తవులారా. మారు మనసు పొందకున్న చేరరు పరలోకము, మారు మనసు పొందకున్న చేరరు పరలోకము. మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను, మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను. కోరి నూతనాత్మనుందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి. కోరి నూతనాత్మనుందుడి, వేసారి ఆత్మలను రక్షించుడి. క్రైస్తవులారా, క్రైస్తవులారా. సులువుగా చిక్కులను బెట్టు పాపముల త్యజించుడి, సులువుగా చిక్కులను బెట్టు పాపముల త్యజించుడి. సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి, సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి. ఇరుకు మార్గమందు నడువుడి, మన వైరి గెల్వ పోరు సల్పుడి. ఇరుకు మార్గమందు నడువుడి, మన వైరి గెల్వ పోరు సల్పుడి. క్రైస్తవులారా, క్రైస్తవులారా. ఆత్మలెన్నో అనుదినంబు అవనిలో నశింపగన్, ఆత్మలెన్నో అనుదినంబు అవనిలో నశింపగన్. హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా, హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా. ఒక్క ఆత్మనైన గావరా ప్రభులెక్క ఎడుగునని ఎరుంగరా, ఒక్క ఆత్మనైన గావరా ప్రభులెక్క ఎడుగునని ఎరుంగరా. క్రైస్తవులారా, క్రైస్తవులారా. అంత్యకాల గురుతులు కడువింతగ నెరవేరెను, అంత్యకాల గురుతులు కడువింతగ నెరవేరెను. అంత్యక్రీస్తు నీడలు అంతట కనిపించెను, అంత్యక్రీస్తు నీడలు అంతట కనిపించెను. ఇంతటి నిస్సారపు బ్రతుకు బ్రతుకేల కాలమంతయు నీకు, ఇంతటి నిస్సారపు బ్రతుకు బ్రతుకేల కాలమంతయు నీకు. క్రైస్తవులారా, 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 క్రైస్తవులారా. క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రైస్తవులారా, క్రైస్తవులారా.
మన స్టాండర్డ్స్ మారాలి, మన నిర్వచనాలు మారాలి. ఎప్పుడు మారుతాయండి? ఓఫీర్ మినిస్ట్రీస్లో వచ్చి కూర్చున్నంత మాత్రాన మన మనస్సు మారింది, నూతనమైంది, రూపాంతరం వచ్చింది అని ఏమి కాదు. నూటికి తొంభై శాతం సభ్యులు ఇంకా మా లోకమే. They don't don't even know that they have to change their ideology. వచ్చి కూర్చుంటారు, ఏదో ప్రసంగాలు బాగుంటాయి, పాటలు బాగుంటాయి, జోకులు బాగా వేస్తాడు, కూర్చుంటారు. కానీ పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఉండి కూడా ఇంకా పాత ఆలోచనతోనే నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎన్నో చెప్పడానికి ఉన్నాయి. కానీ అరే, ఎప్పుడు దేన్ని మనం పట్టించుకోవాలి, దేనికి రెస్పాండ్ కావాలా, దేనికి బాధపడాలా అనేది ఇంకా ఏబిసిడీలే నేర్చుకోకుండా ఓఫీరిస్టులు ఎలాగవుతారు? ఓఫీరిస్టులు ఎలాగవుతారు? మరి ఒకవేళ అంటే నా కుమారుడే, నేనేమి పేరు గీరు చెప్పను, కానీ మొన్న నేను యూత్ మీటింగ్లో కూర్చొని సొరకాయలు కోసా. నా పిల్లలందరూ పనిచేస్తున్నారు. అప్పుడు ఆ కాంపౌండ్లో నేను కూడా ఉన్నా. అరే నేను కూడా హెల్ప్ చేస్తాను బిడ్డ అని కూర్చొని సొరకాయలు కోసా. నాకు సరదా, నా పిల్లలకు వండి పెట్టాలి, వాళ్ళ నా పిల్లల బట్టలు ఉతికేవాడిని నేను చాలాసార్లు. అయితే దాని వెంటనే మనోళ్ళు కొంతమంది ఉండి దాన్ని బ్లాక్ చేశారు. వద్దు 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 వద్దు, బాగుండదు నాన్నగారు ఇట్లా సొరకాయలు కోయటం, this is insulting, బాగుండదు, అందరు ఏమనుకుంటారు అనేది. ఏంది అనుకునేది? నా ఇల్లు, నా పిల్లలు, నా సొరకాయలు, నా కత్తి. స్వతంత్ర భారతదేశంలో కనీసం నేను కొనుక్కున్న సొరకాయలు నేను కోసుకునే స్వేచ్ఛనే లేదా? మరి ఎందుకు అంటే అట్లా కాదు, అంటే ఒక్కొక్కడు ఒక్కో రకంగా సమాజంలో అనుకుంటారు కదా. అక్కడ కొంతమంది ఆడపిల్లలు కూడా ఉన్నారు మీ చుట్టూ, వాళ్ళ మధ్యలో మీరు కోస్తుంటే మరి ఏమనుకుంటారు, దుమారం రేగు. అరే ఆడపిల్లలేంది, మగ పిల్లలేంది, నాకు డెబ్బై ఏళ్ళు దగ్గరకు వస్తున్న వాళ్ళకేం ఇరవై ఐదు పాతికేళ్ళు, వాళ్ళు వాళ్ళ తండ్రుల కంటే నేను పెద్దోడిని.
అదేమి లోపల గదిలో మూసుకొని తలుపులు వేసుకొని పోయినా ఓ ఆరు బయట గ్రౌండ్లో వాళ్ళొక్కరు నేనొక్కరు లేరు, చాలామంది ఉన్నాం గ్రూపు. అయినా ప్రజలు ఏమనుకుంటారు, అరే నేను ఒక మంచి పని చేసినప్పుడు పాజిటివ్గానే తీసుకోవాలి తప్ప నెగటివ్గా ఎవడో అంటాడు అనే దాన్ని మనం రికగ్నైజ్ చేయొద్దు, రికగ్నైజ్ చేయొద్దు. మనం మంచి పనే చేద్దాం, ముక్కుసూటిగా వ్యవహరిద్దాం, ఉన్నదున్నట్టు చెప్పుకుందాం. మా తండ్రి గారు మాతో కలిసిమెలిసి ఇలాగూ సేవా కార్యక్రమాల్లో ఆయన కూడా పాల్గొంటాడు. ఏదో మహారాజునని సింహాసనం ఎక్కి కూర్చోడు, అవసరమైతే ఆయన చీపురు పట్టుకొని గ్రౌండ్ ఊడుస్తాడు, వంట చేస్తాడు, కూరగాయలు కోస్తాడు, వండి పెడతాడు. మా తండ్రి అంటే కన్న తండ్రి అనే పాజిటివ్ దీంట్లో ఆ పాజిటివ్ ప్రజెంటేషన్లో పోవాలి. కానీ మరి వాళ్ళు ఎవడైనా ఎదురు మాట్లాడితే అప్పుడు ఏం చేయాలంటే వాడిని పళ్ళు రాలగొట్టాలి. పళ్ళు రాలగొట్టాలి. ఏంద్రా బేవఖూఫ్, మా నాన్నగారు మా ఇంట్లో కూరగాయలు కోస్తుంటే, నేను సౌదీ అరేబియాలో ఎవరైతే నాకు ఏమంటారు నాకు ఆశ్రయం ఇచ్చారు వాళ్ళ ఇంట్లో చికెన్ వండి పెట్టి వెళ్ళిపోయిన అబ్షాలోం ఇంట్లో ఎన్నోసార్లు వంట చేసి పెట్టా. వాళ్ళ ఇంట్లో నేను అంట్లు కూడా తోమాను. అది American culture. Labour is dignity. Number of times నా కూతురు దినమంతా కష్టపడి వచ్చి ఉద్యోగం చేసి ఇంటికి వచ్చి అప్పుడు ఆమె అంట్లు తోమి అప్పుడు ఆమె వండి పెడుతుందా? ఏ ఆమె మనిషి కాదా? నా సొంత కూతురని అంత ప్రేమించి ఈయననేమో ఊబర్ నడపడానికి వెళ్తాడు, ఆ అమ్మాయి ఏమో జాబ్ చేస్తుంది టీసీఎస్లో. వాళ్ళు వచ్చే లోపల నేను అంట్లన్నీ తోమి కడిగి తర్వాత వంట చేసి పెట్టేవాడిని అన్నమాట. వీడు అబ్షాలోము కూడా ఎన్నోసార్లు చెప్పేవాడు, అయ్యగారు మీరు అబ్రామ్ చాలా బాగా వండుతారండి అని అంటే సరే అబ్రామ్ కీమా తెచ్చిపెట్టి వండి పెట్టాడు. నంబర్ ఆఫ్ టైమ్స్. తప్ప తప్పు కానప్పుడు ఎవడైనా తప్పనుకుంటే వాని పళ్ళు రాలగొట్టాలి కానీ మనము మన పద్ధతి మార్చుకోవద్దు. Don't change your way of doing things because of the criticism from the world. सही तरीके से सोचना उनको सिखाओ, तुम्हारे रास्ता बदलने का ज़रूरत नहीं है. వాడికి నేర్పాలి కానీ నువ్వు మారిపోతే, ఇట్లా నువ్వు మారుతా పోతే ఆఖరికి నేను ఏసయ్య మార్గం నుండి బయటికి తీసుకెళ్ళిపోతారు. ఇక కాబట్టి అటువంటి స్ట్రాంగ్ మైండ్ ఉన్నోళ్ళు నేనైతే చాలా తక్కువ మందిని చూశాను. దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు ఏది ఓటమి, ఏది గెలుపు? ఇప్పుడు మార్కు బాబు ఇక్కడికి వచ్చి సేవ మొదలుపెట్టిన తర్వాత నువ్వు ఇక్కడికి రావద్దని, తర్వాత ఆయన మీటింగ్లకు పోవద్దని సంఘాలలో ప్రకటనలు చేసి, సేవకులే రాజకీయం చేసి, సహాయ నిరాకరణ చేసి ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఆయన నోరారు ఏం చెప్తున్నాడంటే, నన్ను ఇక్కడ ఆపగలిగారు కానీ నా స్వరాన్ని దేవుడు ఖండాంతరాలలో వినబడజేస్తున్నాడు. ఏ గ్రామాలలోనైతే నన్ను అడుగుపెట్టనీయలేదో ఆ గ్రామాల్లోని వాళ్ళే బాప్తిస్మాలు పొందారు, తర్వాత సేవకులుగా అభిషేకించబడ్డారు. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. దేవునికి స్తోత్రం. గనుక ప్రియులారా, మనం ఎన్ని ప్రసంగాలు వింటే ఏం లాభం? లోకస్తులలాగానే ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు దేనికి భయపడతారు, వీళ్ళు దానికి భయపడుతున్నారు. వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారు, వీళ్ళు ఎట్లా ఉలిక్కి పడుతున్నారు. నాకేం డిఫరెన్స్ కనిపించట్లా. తప్పక మనస్సు మారాలి అని ఎన్నోసార్లు నేను చెప్పాను. కాబట్టి దాని మీద దృష్టి పెట్టండి. మరి మన మనస్సు, మన మైండ్, పాత మైండ్ అంతా వెళ్ళిపోవాలా, పాత మైండ్ వెళ్ళిపోవాలా, కొత్త మైండ్ రావాలా. ఎన్నోసార్లు చెప్పాను, నేను ఐడియాలజికల్ డిక్టేటర్, నేను భావజాల పరమైన ఒక నియంతను. ఐసా హీ సోచనా హై, ఐసా he మెహసూస్ కర్నా హై. ఇట్లానే నాలాగనే అనుకోవాలి, నాలాగనే ఆలోచించాలి, ఇంకో మార్గం లేదు అనే నియంతను నేను. తప్పదు, లేకపోతే పైకి పోయిన తర్వాత తెలుస్తుంది ఎంత నష్టపోయినారో అది తెలుస్తుంది. ఒక మంచి పని చేస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో ఈ మైండ్ లోకస్తులకుంటే క్షమించవచ్చు, ఓఫీరిస్టులకుంటే క్షమించడానికి వీల్లేదు. మంచి పని చెయ్యి, నీ మనస్సాక్షికి భయపడు, దేవునికి భయపడు, తిన్నని మార్గంలో నడువు. ఫలితాల సంగతి నీకు అనవసరం, దేవునికి అప్పగించు. నీ పని నీవు చెయ్యి, దాని యొక్క ఫలితం ఇప్పుడే రాకపోవచ్చు, ఒక పదేళ్లకైనా ఇరవై ఏళ్ళకైనా తప్పకుండా వస్తుంది.
అంత కఠినమైనటువంటి వజ్ర కఠినమైన సంకల్పంతో మనం ముందుకు సాగితేనే దేవుడు అప్పగించిన ప్రణాళిక మనం ముగించగలుగుతాం.